Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి తల్లికి వందనం పథకం పేరుతో రాష్ట్ర ప్రభుత్వం 15,000 అబ్బాయి చొప్పున విద్యార్థులకు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించినటువంటి ఆ యొక్క పథకానికి సంబంధించినటువంటి ఊహించని శుభవార్తనైతే తీసుకువచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ను అయితే కేటాయించారు. ఎంత బడ్జెట్ను కేటాయించారు, అలాగే ఎప్పటి నుంచి ఈ యొక్క తల్లుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయబోతున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుకున్న విద్యార్థులందరికీ కూడా గత ప్రభుత్వం AMMA VADI పేరుతో 13,000 రూపాయలు నేరుగా తల్లుల ఖాతాలోకి విడుదల చేసేది. అయితే మేము అధికారంలోకి వస్తే ఈ 13,000కు బదులు 2,000 అదనంగా జోడించి 15,000 రూపాయల చొప్పున అర్హత కలిగిన ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాల్లోకి విడుదల చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల ప్రచారంలో ఆయన మనకు అయితే హామీ ఇచ్చారు. ఆ విధంగా టీడీపీ కూటమి, బీజేపీ, అలాగే ఎవరైతే జనసేన పార్టీ నాయకులు ఉన్నారో వారందరికీ కూడా హామీ అయితే ఇచ్చారు. అయితే ఈ యొక్క హామీలో మరొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, గత ప్రభుత్వం ఏదైతే AMMA VADI పథకం కింద డబ్బులు ఇచ్చేది, కుటుంబంలో ఒక్కొక్కరు మాత్రమే ఇచ్చేవాళ్ళు. 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఒక ఫ్యామిలీలో ఇద్దరు ఉన్న వాళ్ళు. కానీ మేము అధికారంలోకి వస్తే కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం పేరుతో అర్హత కలిగిన ప్రతి ఒక్క విద్యార్థికి కూడా తల్లి ఖాతాల్లోకి, అంటే ఒకే కుటుంబంలో ఇద్దరు ఉంటే 30,000, ఒక్కరు ఉంటే 15,000, ముగ్గురు ఉంటే 45,000 నేరుగా వాళ్ళ యొక్క ఖాతాల్లోకి జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. హామీ ఇచ్చినటువంటి విధంగానే పథకానికి సంబంధించి చాలా రోజులుగా విద్యార్థులు అలాగే వాళ్ళ యొక్క తల్లులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా పెట్టారు. ఆ రూల్స్ ప్రకారం ఫస్ట్ మనం తీసుకొని తర్వాత అసెంబ్లీలో ఏం జరిగిందంటే క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ మనం రూల్స్ గురించి చూసుకున్నట్లయితే, ఎవరైతే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హత కలిగినటువంటి ఉన్నారో వాళ్ళందరికీ కూడా కుటుంబంలో ఖచ్చితంగా మొత్తంగా చూసుకుంటే దాదాపు మనకు ఈ యొక్క కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు. కాబట్టి మనకు 10,000 కోట్ల రూపాయల వరకు సంవత్సరానికి బడ్జెట్ కేటాయించాల్సి అవసరమైతే ఉంటుంది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనకు 10,000 కోట్ల రూపాయలను కేటాయించి అర్హులను గుర్తించి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాల్లోకి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున అందరికీ విడుదలైతే చేస్తారు. దీనికి సంబంధించి మనకు ఈ యొక్క మొదటి వారం నుంచి రెండో వారం నుంచి వచ్చిన కాబట్టి అసెంబ్లీ సమావేశాల్లో కూడా మనకు ఈ యొక్క నెల ఆఖరికల్లా అంటే నాలుగో వారం వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి అయితే వాళ్ళకి ఎంతమంది ఉన్నారు, ఎంత బడ్జెట్ అవుతుందని చూసి వాళ్ళందరినీ కూడా ఈ యొక్క చూసుకొని ఎవరు అర్హులవుతారు, ఎవరు అనర్హులవుతారు, ఇవన్నీ కూడా క్లారిటీగా ఒక అర్హతలు ప్రిపేర్ చేసి దాన్ని అయితే విడుదల చేసి ఆ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళకి వచ్చే నెల మొదటి వారం లేదా రెండో వారంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తామని శుభముఖంగా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది అన్నమాట. ఇక ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు ఈ వీడియో ద్వారా అప్డేట్ ఇస్తాను. మీరు ఖచ్చితంగా ఈ వీడియోలో ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you friends.